ప్రపంచం అంతమయ్యే సమయం ఆసన్నమైందా అంటే అవునని కొందరు నిపుణులు చెబుతున్నారు. అందుకు నార్వేనే కారణమవుతుందంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఇటీవల మైనింగ్ కు నార్వే ప్రభుత్వం ఒక ప్రపోజల్ తెచ్చింది. ఇప్పుడు అది నార్వే పార్లమెంట్ పరిశీలనలో ఉంది. దీన్ని అడ్డుకోవాలని ఏకంగా 30 దేశాలు పిలుపునిస్తున్నాయి. 30 దేశాలు అడ్డుకుంటున్నాయి అంటే ఆ మైనింగ్తో ముప్పు పొంచి ఉందనే కదా అర్థం. ఈ మైనింగ్తో భూగోళం నాశనమైపోతుందంటూ పలువురు వాదిస్తున్నారు. అయితే నార్వే ప్రపోజల్ను చైనా మాత్రం సమర్థిస్తోంది. ప్రస్తుతం ఈ మైనింగ్ తీవ్ర వివాదంగా మారుతోంది. అసలు ఈ మైనింగ్ ఏంటి? నార్వే ప్రభుత్వం ఎక్కడ తవ్వాలనుకుంటోంది? దీంతో ప్రపంచానికి ఎందుకు ముప్పు పొంచి ఉంది? What's story?
Deep sea mining తో ముప్పు రాబోతోందా? సముద్ర గర్భ తవ్వకాలకు ప్లాన్ వేసింది ఎవరు? సీ మైనింగ్ పై చైనా అడ్డంగా వాదిస్తోందా? మనిషి ఎంత ఎదిగినా ఇంకా ఏదో పొందాలన్న దాహం మాత్రం అతడిలో ఆగడం లేదు. అందని చందమామపై కాలు పెట్టాడు. భగభగమండే సూర్యుణ్ణి చేరుకుంటున్నాడు. విశ్వాంతరాళంలోని కృష్ణబిలాల రహస్యాన్ని ఛేదిస్తున్నాడు. నింగిని ఒడిసి పడుతున్నాడు. కానీ తాను ఉంటున్న భూమి గురించి మాత్రం ఇప్పటికీ ఆవగింజంత మాత్రమే తెలుసుకున్నాడు. ప్రత్యేకించి సముద్రాల గురించి ఏమాత్రం తెలుసుకోలేకపోయాడు. భూగోళంలో 70% సముద్రాలే విస్తరించి ఉన్నాయి. 80% సముద్రాల గురించి ఇప్పటికీ మనిషికి ఏమీ తెలియదు. సముద్రాలు మనిషి పీల్చుకునే ఆక్సిజన్ను నియంత్రిస్తాయి. భూగోళాన్ని ఆవరించి ఉన్న వాతావరణంపై సముద్రాలు తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. అంతేకాదు, సముద్రాల గర్భాల్లో ఎన్నో వింతలు విశేషాలు దాగి ఉన్నాయి. సముద్రపు దొంగలు వదిలేసిన బంగారు ఆభరణాలు, టైటానిక్ షిప్పుల విశేషాలు ఎంతమాత్రం కాదు. సముద్ర గర్భంలో విలువైన లోహాలు, ఖనిజాలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటిని మనిషి తవ్వి తీసుకోగలడా? నిజానికి ఇది ఎంతో ప్రమాదకరమైన విషయం. నిజానికి అట్లాంటిక్ సముద్రంలో మునిగిపోయిన టైటానిక్ షిప్ దగ్గరకు వెళ్లడమే సాహసం. దాన్ని చూసేందుకు వెళ్లే ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటిది సముద్ర గర్భంలో ఖనిజాలు తవ్వడం అంటే ఎంత ప్రమాదకరమో ఊహించుకోండి. కానీ తాజాగా ఓ దేశం మాత్రం సముద్ర గర్భంలోని ఖనిజాలను, లోహాలను తవ్వి తీయాలని డిసైడ్ అయింది. సముద్ర గర్భాన్ని తొలిచేందుకు ఉత్తర ఐరోపాకు చెందిన నార్డిక్ దేశం నార్వే ప్లాన్ వేసింది. వాస్తవానికి సముద్ర గర్భంలోని ఖనిజాలను తవ్వి తీయాలన్న ప్లాను వివాదాస్పదమైంది. ఇలా సముద్ర గర్భంలోని ఖనిజాలను తవ్వడాన్ని డీప్ సీ మైనింగ్ అంటారు. ఇలాంటి నిర్ణయానికి ప్లాన్ వేసిన ఏకైక దేశం నార్వేనే. నార్డిక్ దేశం ప్రపోజల్ చాలా సింపుల్. ఈ మ్యాప్ లోని ఎర్రటి మార్క్ చేసిన భాగాన్ని చూడండి. ఈ ప్రాంతంలోనే సముద్ర గర్భంలో తవ్వకాలను చేపట్టాలని నార్వే నిర్ణయించింది. నార్వే ప్రాదేశిక జలాల్లో 2,00,080 చదరపు మీటర్ల విస్తీర్ణంలో తవ్వకానికి ప్లాన్ వేసింది. యునైటెడ్ కింగ్డమ్ కంటే విస్తీర్ణమైన ప్రాంతం అది. సముద్ర మైనింగ్ కోసం కంపెనీ ప్రపోజల్ ని నార్వే ప్రభుత్వానికి అందించింది. ఈ ప్రపోజల్ నార్వే పార్లమెంటు పరిశీలనలో ఉంది. ఒకవేళ నార్వే పార్లమెంటు సముద్ర మైనింగ్ కు అనుమతిస్తే సదరు కంపెనీ రంగంలోకి దిగనుంది. అయితే ఇప్పుడు ఈ ప్రపోజల్ వివాదాస్పదంగా మారుతున్నది. అసలు డీప్ సీ మైనింగ్ అంటే ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. సముద్రపు అడుగు భాగం రాళ్లతో కూడి ఉంటుంది.
సింపుల్ గా చెప్పాలంటే బంగాళదుంప పరిమాణంలో అవి ఉంటాయి. ఆ రాళ్లను పాలిమెటాలిక్ నాడ్యూల్స్ అంటారు. అవి ఏర్పడడానికి కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుంది. ఈ రాళ్లలో మ్యాంగనీస్, కాపర్, నికెల్, కోబాల్ట్ తో పాటు ఇతర ఖనిజాలు ఉన్నట్టు శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. ఈ ఖనిజాలను సముద్ర గర్భంలో నుంచి ఎందుకు తవ్వాలనుకుంటున్నారు? నిజానికి భూమి గర్భంలో ఈ ఖనిజాల కొరత రోజురోజుకు పెరుగుతోంది. దీంతో సముద్ర గర్భంపై మైనింగ్ సంస్థలు కన్నేశాయి. ఈ ఖనిజాలకు ప్రస్తుతం పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. ఆయా ఖనిజాలతో మొబైల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ డివైజెస్, గాలిమరలు, సోలార్ ప్యానెళ్లు, ఎలక్ట్రిక్ వాహనాలకు బ్యాటరీలు వంటి ఎన్నో ఎలక్ట్రానిక్ పరికరాలు తయారు చేయొచ్చు. రానున్న మరికొన్నేళ్లలో ఈ డిమాండ్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. అందుకు కారణం కూడా లేకపోలేదు. రోజురోజుకు దెబ్బతింటున్న వాతావరణం ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ఈ నేపథ్యంలో గ్రీన్ ఎనర్జీపై ప్రపంచ దేశాలు దృష్టి సారిస్తున్నాయి. అందుకే శిలాజ ఇంధనాలకు బదులుగా గ్రీన్ ఎనర్జీని తీసుకురావాలని ప్రపంచం భావిస్తోంది. వాస్తవం చెప్పాలంటే 2040 నాటికి ఈ ఖనిజాల డిమాండ్ రెట్టింపయ్యే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ ఖనిజాల భారీ నిల్వలు ఎక్కడున్నాయో అందరికీ తెలుసు. ఇదే ఓ ప్రశ్నను తెరపైకి తెస్తుంది. ఇప్పటి వరకు వాటిని ఎందుకు బయటకు తీసుకురాలేదు అంటే ఆ ఖనిజాలను తవ్వితీయడం చెప్పినంత సులభమైన ప్రక్రియ ఎంతమాత్రమూ కాదు. మొదటి సవాలు ఏమిటంటే సముద్ర గర్భంలోని ఖనిజాలను తవ్వేందుకు అవసరమైన టెక్నాలజీ మన వద్ద లేదు. అంటే నీటి అడుగున తవ్వేందుకు అత్యంత ఆధునిక మిషన్లు కావాలి. అందుకు రోబో లాంటి వాహనాలు అవసరం. వాటిని సముద్ర గర్భ ఉపరితలానికి పంపించవలసి ఉంటుంది. నీటి ఉపరితలం నుంచి 5000 మీటర్ల అడుగులోకి వెళ్లాల్సి ఉంటుంది. సముద్ర గర్భంలోని రాళ్లను తవ్వి జలాల ఉపరితలంలోని షిప్పులోకి వాటిని ఎత్తివేయాల్సి ఉంటుంది. కానీ అదంత ఈజీ ప్రక్రియ కాదు. పైగా అత్యంత వ్యయంతో కూడిన వ్యవహారం. ప్రభుత్వం మాత్రమే ఈ ప్రక్రియను నిర్వహించడం అసాధ్యం. అందుకే నార్వే ప్రభుత్వం ప్రైవేటు కంపెనీలను ఆహ్వానిస్తోంది. ఇదంతా ఒక ఎత్తైతే ఇక్కడే పర్యావరణానికి డ్యామేజీ అనేది అతి పెద్ద సవాల్. ఎందుకంటే సముద్ర గర్భంలోని ఆ రాళ్లు ఏర్పడటానికి లక్షల సంవత్సరాలు పట్టింది. వాటిని అక్కడి నుంచి తొలగిస్తే ఎలాంటి ఉపద్రవం ఎదురవుతుందో కూడా ఇప్పటికీ తెలియదు. సముద్ర గర్భంలో వాటి ప్రాధాన్యం ఏమిటో కూడా తెలియదు. ప్లస్ సముద్ర గర్భం ఎన్నో జీవరాశులకు నిలయంగా ఉంది. అక్కడ వేలాది జీవులు మనుగడ సాగిస్తున్నాయి. వాటిలో చాలా జీవుల గురించి మనిషి తెలుసుకున్నది ఇసుమంతే. సముద్ర మైనింగ్ అనేది కోలుకోలేని దెబ్బతీస్తుందని పర్యావరణవేత్తలు వాదిస్తున్నారు. సముద్ర గర్భం ధ్వంసమైతే నీటిలో మనుగడ సాగిస్తున్న జీవరాశులన్నీ అంతరించే ముప్పు ఉంది. ఈ నేపథ్యంలోనే సముద్ర గర్భాన్ని కాపాడేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే సముద్ర గర్భానికి సంబంధించిన నిబంధనలు ఏం చెబుతున్నాయంటే ఆయా దేశాలకు తమ ప్రాదేశిక జలాల్లో తవ్వకాలకు అనుమతి ఉంటుంది. అందుకే నార్వే తన ప్రాదేశిక జలాల్లో తవ్వకాలకు ప్లాన్ వేస్తోంది. ఇదే మార్గంలో మరికొన్ని దేశాలు కూడా అడుగులు వేస్తున్నాయి. ఆ దేశాలు ఏవి? సముద్ర గర్భంలోని ఖనిజాలను తవ్వాలని కరీబియన్ కంట్రీ జమైకా, తూర్పు ఆసియాలోని జపాన్ ప్లాన్ వేస్తున్నాయి. అయితే కేవలం ఆయా దేశాల పరిధిలోని ప్రాదేశిక జలాల్లో మాత్రమే తవ్వకాలకు సిద్ధమవుతున్నాయి. అయితే అంతర్జాతీయ జలాలు ప్రపంచ సంస్థచే నిర్వహించబడతాయి. ఈ సంస్థను ఐఎస్ఏ అని పిలుస్తారు. ఐఎస్ఏ అంటే ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ. తెలుగులో చెప్పాలంటే అంతర్జాతీయ సముద్ర గర్భ సంస్థ. నిజానికి డీప్ సీ మైనింగ్ కు సంబంధించిన నిబంధనలు రూపొందించాలని పలు దేశాలు గత ఏడాది ఐఎస్ఏకు గడువునిచ్చాయి. ఆ గడువు 2023 జూలైలోనే ముగిసింది. అప్పట్లో చర్చలు నిలిచిపోయాయి. ఈ ఏడాది మరోసారి చర్చలు నిర్వహించేందుకు ఐఎస్ఏ ప్లాన్ వేస్తోంది. కానీ సముద్ర గర్భంలో మైనింగ్ ను 30కి పైగా దేశాలు నిషేధించాలని కోరుతున్నాయి. కానీ చైనా వంటి కొన్ని దేశాలు మాత్రం సముద్ర మైనింగ్ కు అనుకూలంగా వ్యవహరిస్తున్నాయి. డీప్ సీ మైనింగ్ అవసరమని బీజింగ్ వాదిస్తోంది. ముఖ్యంగా క్లీన్ ఎనర్జీకి మారాలంటే తప్పదని చైనా చెబుతోంది. అయితే ఈ చర్చ ఎప్పటికీ ముగియకపోవచ్చు. వాస్తవం చెప్పాలంటే సముద్ర గర్భ మైనింగ్ తో ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఆ మైనింగ్ తో ఎలాంటి పర్యవసానాలు వస్తాయో తెలియకుండా అనుమతించడం ప్రమాదకరమే. భూమిపై మైనింగ్ తోనే తీవ్ర నష్టం వాటిల్లుతోంది. కోలుకోలేని నష్టము వాటిల్లుతోంది. అలాంటిది మళ్లీ సముద్రానికి ఈ ప్రమాదాన్ని విస్తరించడం అనేది దారుణమైన విషయం. సముద్ర మైనింగ్ ను అడ్డుకోవాలంటే పలు స్వచ్ఛంద సంస్థలు యూరప్ లో ఆందోళనలు నిర్వహిస్తున్నాయి. అయితే ఐఎస్ఏ ఎలాంటి నిబంధనలు తెస్తుందో, డీప్ మైనింగ్ తో ఎలాంటి ఇబ్బందులు ఏర్పడతాయో ఎవరు గుర్తిస్తారో ఇప్పటికిప్పుడైతే చెప్పలేం.